Welcome to Praja Prakasam news. Prakasam జిల్లా దర్శి పొదిలి రోడ్డు గౌతమి కాలేజీ ఎదురు వాస్తవ్యులు జాజుల యలమందరెడ్డి భార్య అజంతా లక్ష్మి పుట్టినరోజు సందర్భంగా శనివారం దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం నిర్వహించి పండ్లు మిఠాయిలు పంచడం జరిగింది. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు తండ్రి వెన్న తిరుపతి రెడ్డి, అమ్మ పద్మ గారు, తమ్ముడు ఆదికేశవరెడ్డి, ఈశ్వరెడ్డి, వారి స్నేహితులు నాగురు వలి మరియు ఆశ్రమ నిర్వాహకులు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
తిను. ఏంది ఇంక లడ్డు ఎట్లా? ఏమో మనిషి ప్లేటు.
పప్పు పోయినాక ఏంటి మళ్ళీ?
యలమందారెడ్డి అజంతా.
దర్శి వాస్తవ్యులు అజంత లక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానము, పండ్లు, మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, భర్త యలమందారెడ్డి గారు, వాళ్ళ అమ్మ నాన్న, ఫ్రెండ్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అది కాదు.